ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము ఇరవై ఏడవ పద్యము. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. తాన్ ఇవి, సమీక్ష్య చూసిన పిదప, సః వారు, కౌంతేయః అర్జునుడు, కుంతీపుత్రుడు, సర్వాన్ అందరూ, బంధూన్ బంధువులు, అవస్థితాన్ ఉన్నటువంటి, కృపయా కరుణతో, పరయా మిక్కిలి, అవిష్ట కూడినవాడై, విషీదన్ మిక్కిలి విచారము, ఇదం ఈ విధంగా, అబ్రవీత్ పలికెను. అక్కడున్న తన బంధువులందరినీ చూసిన కుంతీపుత్రుడు అర్జునుడు కారుణ్యభావం ఉప్పొంగిన వాడై తీవ్ర దుఃఖంతో ఈ విధంగా పలికెను. తన బంధువులందరినీ కలిపి యుద్ధభూమిలో చూడటం వలన ఈ యొక్క భాతృహత్యాపూరిత యుద్ధ పరిణామాలు అర్జునుడి మనసుకి మొదటిసారిగా స్పష్టమైనాయి. శత్రువులను మృత్యుద్వారాలకు పంపింపచేయటానికి మానసికంగా సిద్ధమై మరియు పాండవులపై జరిగిన ఎన్నో అన్యాయాలకు ప్రతీకారేచ్ఛతో సమరానికి వచ్చిన పరాక్రమవంతుడైన అర్జునుడికి అకస్మాత్తుగా మనసు మారిపోయింది. తోటి కురు వంశజ్ఞులు శత్రు సైన్యంలో బారులు తీరి ఉండటం అతని హృదయాన్ని కృంగతీసింది. అతని బుద్ధి గందో గందరగోళానికి లోనయింది. అతని శౌర్యానికి బదులుగా తన విధి పట్ల పిరికితనం వచ్చేసింది. మరియు పరాక్రమమైన రాతి గుండె స్థానంలో మృదు హృదయత్వం చేరింది. అందుకే సంజయుడు అతనిని మృదు హృదయాన్ని మరియు ఆదరించే స్వభావాన్ని సూచిస్తూ తన తల్లి కుంతీదేవి తనయుడా అని సంబోధించాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత మొదటి అధ్యాయము ఇరవై ఏడవ పద్యము. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. తాన్ ఇవి, సమీక్ష్య చూసిన పిదప, సః వారు, కౌంతే.